అందరికీ నమస్కారం. సుఖ్దేవ్ రాజ్ రాజ్గురు భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ ఈరోజు ఇక్కడ చూసుకోవచ్చు, మా జోగిపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎస్ఐ పాండు ఆధ్వర్యంలోని రక్త శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రక్త శిబిరాన్ని కూడా యువత మరియు వారి సిబ్బంది ఎస్ఐ పాండు గారు నిర్ణయం తీసుకొని ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్టు మనకు సమాచారం. కాబట్టి ఇక్కడ మనం కూడా పూర్తి విజువల్ ద్వారా మనం చూపిస్తాం కాబట్టి కొత్త రోజు చూడాలని కోరుతూ.
నేడు సుభాష్ చంద్రబోస్ జన్మదిన సందర్భంగా మన జోగిపేట్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం చాలా సంతోషకరం. అందరూ కూడా వారికి తోచిన విధంగా రక్తదానం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
జోగిపేట్ పిఎస్ వారి ఆధ్వర్యంలో త్యాగధనులకు మర్చిపోలేని విధంగా ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం ఎంతో గర్వకారణంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ఉపయోగపడే బ్లడ్ను కూడా అందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల వారి ఆరోగ్యంలో కూడా మంచి ఆస్కారం ఉంటుంది. కానీ కొంతమంది అపోహలు ఏంటంటే బ్లడ్ ఇస్తే మేము బక్కగా అవుతాము, బ్లడ్ ఇవ్వడం వల్ల ప్రాబ్లం అవుతుంది అనుకోవడము చాలా తప్పు. బ్లడ్ ఇవ్వడం వల్ల మళ్ళీ కొత్త బ్లడ్ ఉత్పత్తి కావడం వల్ల దానివల్ల ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారని ఈ కార్యక్రమం చేపట్టినందుకు స్థానిక ఎస్ఐ పాండు సార్ గారికి, సిఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
భగత్ సింగ్ మరణించిన రోజును పురస్ పురస్కరించుకొని స్థానికంగా ఉన్నటువంటి జోగిపేట పోలీస్ స్టేషన్ ఆవరణలో ఎస్ఐ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని చాలా సంతోషంగా యువత మొత్తం రక్తం ఏదైతే రక్తం ఇచ్చి ప్రాణాన్ని కాపాడాలని ఒక స్ఫూర్తి ఏదైతే చెప్తున్నామో, రక్తం ఇచ్చేదానికంటే ఈరోజు ఈ రోజు నిర్ణయించి ఈ రోజు ఇస్తున్నటువంటి రక్తానికి చాలా గొప్ప కారణం ఉంటుంది. ఎందుకంటే భగత్ సింగ్ ఆయన యొక్క మరణాన్ని, ఆయన భగత్ సింగ్ రాజు గురుదేవ్ సుఖదేవుల యొక్క మరణం ఉరితీయబడ్డటువంటి రోజు కాబట్టి ఈరోజు చాలా లెక్కించదగ్గటువంటి రోజు కాబట్టి ఈరోజు ఈ యొక్క క్యాంపు నిర్వహించడం ఈ పోలీసు సిబ్బంది కూడా మంచిగా ఈరోజు సాగ అందరూ అలా ఆనందంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ఈరోజు మన స్వాతంత్ర సమరయోధుల యొక్క ఆ, గురి వర్ధంతి సందర్భంగా ఇక్కడ జోగిపేట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో నేను కూడా పాల్గొన్నాను. ఆ, ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జోగిపేట ఆ, ఎస్ఐ పాండు గారికి, అలాగే సిఐ గారికి, మిగతా పోలీసు బృందానికి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇందులో భాగంగా నేను రక్తాన్ని దానం చేసినందుకు ఫీలింగ్ ప్రౌడ్, గర్వంగా ఫీల్ అవుతున్నాను. జై హింద్.
బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్కి సార్ వాళ్ళు పెట్టిన ప్రోగ్రామ్కి హాజరయ్యాము. ఇది ఎవ్రీ టైం కూడా పెడితే కూడా బాగానే ఉంటుంది. హాస్పిటల్స్లో మన లోకల్ హాస్పిటల్లో కూడా రెగ్యులర్గా పెడితే కూడా బాగానే ఉంటుంది అనిపిస్తుంది.
Double nine one two double one five nine six seven.
రెండు ముక్కలు ఎక్కువ అడిగాయి నాకు. రెండా? రెండు ముక్కలే.
ఇక్కడ చూడు.
తావద్దా?
Okay.
Busy.
ఎక్కువ. సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఐపీఎస్ గారి ప్రోత్సాహం మేరకు భారతదేశం కోసం తమ ప్రాణాలను అర్పించిన సమరయోధులైన భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు యొక్క వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ జోగిపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో మహా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి గాను ఆందోల్ మండల ప్రతి గ్రామ ప్రజలు అశేష స్పందన ఇస్తూ స్వతహాగా రక్తదానం చేయడానికి తరలి వస్తున్నారు. మా వారికి మా పోలీస్ వారి తరఫున ధన్యవాదాలు.